Power star Pawan Kalyan present ఈ నేమ్ తెలియని వాళ్ళంటూ రెండు తెలుగు రాష్ట్రాలే కాదు, ఇండియా లెవెల్లో ఎవరు ఉండరు. అలాంటి గొప్ప వ్యక్తి గురించి చెప్పాలంటే ఏం చెప్పాలి భయ్యా? ఇంకా ఆయన బర్త్డే వచ్చిందంటే ఇంకా ఆయనకు మామూలుగా ఉండదు. ఒక రేంజ్లో ఒక దేవునికి చేసినటువంటి పూజలు చేస్తున్నారు ప్రజలు. కాయిన్కి రెండు సైడ్స్ ఉంటాయి, ఒకటి బొమ్మ, ఇంకోటి బొలుసు. అదేవిధంగా రాజకీయ పరంగా ఒక పక్క, ఇంకో సినిమా హీరో పరంగా ఒక పక్క. ఇంకా రెండు విధాలుగా ఆయన ఫుల్ మేనేజ్ చేస్తున్నారు. ట్వంటీ వన్ సీట్స్కి ట్వంటీ వన్ సీట్స్ కొట్టేసి భారీ హిట్ కొట్టిన పవన్ కళ్యాణ్ గారు మరొక సినిమా పరంగా చూసుకుంటే ఉస్తాద్ భగత్ సింగ్ ఇంకా ఓజీస్ గంభీరా, ఈ రెండు సినిమాలతో కూడా మంచి కంబ్యాక్ అయితే భారీ హిట్ కొట్టబోతున్నారు. ఈ రెండు మూవీస్కి పోటీ ఉండబోతుంది. అది ఎలాగంటే ఒకరేమో గబ్బర్ సింగ్ సినిమా చేసి భారీ హిట్ కొట్టేసిన హరీష్ శంకర్ గారు, మరొకరేమో హరీష్ శంకర్ గారు తీసిన సినిమాకి వెళ్ళి అక్కడ ఫ్యాన్ బాయ్గా ఎర్ర కండుగా పెట్టుకొని పవన్ కళ్యాణ్ గారికి ఫ్యాన్ అయిపోయారు. ఇప్పుడు అదే ఫ్యాన్ బాయ్ తీస్తున్న సినిమానే ఓజీఎస్ గంభీరా సుజిత్ డైరెక్షన్లో. చూద్దాం ఎవరు గెలుస్తారో ఎవరు ఓడిపోతారో అనే విషయం పక్కన పెట్టేస్తే రెండు సినిమాల్లో హీరో పవన్ కళ్యాణ్ గారు. ఇంకా ఎవరు ఎంత బాగా చూపిస్తారో చూడాలి. మరి ఎలా ఉంటుందో చూసారు కదా కోఇన్సిడెంట్ గబ్బర్ సింగ్ మిల్మా ఇంకా ఓజీస్ గంభీరా. ఏదేమైనప్పటికీ రెండు సినిమాలు హిట్ అవుతాయి, భారీ హిట్ అంటే భారీ హిట్ అవుతాయి, భారీ కలెక్షన్స్ వస్తాయి. మీకు ఈ రెండు సినిమాల్లో ఏ సినిమా హిట్ అవుతుంది అనుకుంటున్నారో, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారికి ఇంకా బర్త్డే విషయం చెప్పలేదా, కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.